హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక నిమ్మ మొక్క ఉంది. ఆ నిమ్మ మొక్కని తీసి కుండీలో పెట్టుకుందాం. ఆ మొక్క వెదగట్లేదు అనమాట. నీడ తగిలి కొంచెం జుట్టేసుకుపోతుంది. దాన్ని వృద్ధిపరచాలంటే ఆ ప్లేస్ని తీసేసి ఒక కుండీలో పెట్టుకుందాం. కుండీలో తయారు చేసుకుని మట్టేసి పెట్టుకుందాం. ఆ మొక్క అయితే ముందుగా ఏం చేయాలంటే శుభ్రంగా పొలుగుతో జాగ్రత్తగా త్రవ్వాలి. ఏర్లు వచ్చేటట్టుగా తవ్వుదాం. ఆ తవ్వి అట్లా ఉంచుకుని ముందు కుండీ తయారు చేసుకుందాం. వాటర్ బాటిల్ తీసుకుని ఆ వాటర్ బాటిల్ ఏం చేయాలంటే పై డోమ్ చుట్టూరు కట్ చేసుకోవాలి. యాక్సా బ్లేడ్తో కట్ చేసుకుంటే సరిపోతుంది. కొందరైతే కటింగ్ మిషన్ అవి పెడతారు. కటింగ్ మిషన్ పెట్టాల్సినంత అవసరత లేదు. ఇలాంటి వాటర్ బాటిల్స్ ఏమైనా ఉంటే మీరు కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ఇలా మట్టేసుకుని రాతి మీద కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అట్లా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కట్ చేయటం అయిపోయింది. చాలా జాగ్రత్తగా లాగాలి ఫ్రెండ్స్ మొక్క అయితే. తల్లి ఏరుతో సహా పిల్ల ఏర్లు కూడా వచ్చేసినాయి.
మనం ముందుగా కోసుకున్న కుండి తయారు చేసుకున్నాం కదా, కుండీలో మట్టి తవ్వుకుని మంచిగా నల్లగా చేసి ఆ మట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. మట్టి వేసుకుని నిండుగా వేసుకోవాలి. ఆ గడ్డలు గడ్డలుగా ఉన్నాయి కదా మట్టి, ఆ మట్టి నల్లి నల్లిగా చేసుకుందాం. అడుగునైతే బెజ్జాలు పెట్టుకోవాలి. పైనుంచి నీళ్లు పోస్తాం కదా, ఆ నీళ్ళు పోసినప్పుడు నిదానంగా ఆ నీళ్లు కిందకి చిమ్మచాలి. నీళ్ళు అయితే నిలవ ఉండకూడదు కదా, అందుకని బెజ్జాలు పెట్టుకుందాం. దేనితోనే సరే కత్తితో కానీ ఏదన్నా దాంతోనే పెట్టుకోవచ్చు.
I can feel you in my heart, you in my arms. Oh, I can feel you in my heart, you in my arms.
ఇట్లా మట్టి వేసుకుని కొద్దిగా మట్టేసి తర్వాత పక్కంటే మట్టి వేద్దాం. మట్టిగడ్డలు కొద్ది కొద్దిగా వేసుకుని మునిగే వరకు వేద్దాం. ఆ టప్పు నీళ్ళు జాగ్రత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్, మొక్క ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. చిన్న మొక్క కదా. మొక్క పెట్టి మట్టి నింపుకున్నాం కదా, ఇప్పుడైతే ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనం మట్టేసాం కదా, తర్వాత నీళ్లు పోసుకుందాం. అట్లా నీళ్లు పోసిన తర్వాత మట్టి కొంచెం అణుగుతుంది. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Bye friends.